మామా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ మాదిరిగా అయితే మొత్తం ఎస్ కటింగ్ అనేది వేసుకోండి. మీకు ఇది రౌండింగ్ షేప్ అనమాట. ఈ మాదిరిగా వన్ బై వన్ పీసు మనం కట్ చేసి దానికి రౌండింగ్ అనేది చేసి మనం పర్ఫెక్ట్గా ఎస్ కటింగ్ అయితే ఎక్కించాము. సో దీంట్లో రకాలు కూడా ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి. మన ఛానల్ మీరు ఇదే విధంగా చూస్తూ ఉంటే మీకు మోడల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది నేను చెప్తూనే ఉంటాను. ఇగో ఇది ఎస్ కటింగ్ అనేది రౌండింగ్ టైప్ అనమాట. ఇది ఇగో ఈ మాదిరిగా అయితే వచ్చింది. మీకు పూర్తిగా మీకు చూడండి. దీంట్లో
ముందుగా ముక్కలన్నింటినీ పర్ఫెక్ట్గా ఈ విధంగా షేప్లో అయితే కట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా. అది షేప్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ముందు చెక్ చేసుకుంటాను అనమాట. ప్రతి ఒక్కటి ఆ షేప్ వచ్చిన తర్వాత దాన్ని పర్ఫెక్ట్గా మళ్ళీ తీసుకెళ్ళి మెట్టుకు కూడా సెట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకుంటాం. ఎక్కడ సెట్ అవ్వని కాడ మనం నూలు మనం గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్ రాకుండా కొద్దిగా రబ్ చేసి ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ చేస్తాము. ఇది ఒక మోడల్ అనమాట. దీంట్లో స్పేర్ టైప్లో కూడా వస్తుంది కావాలంటే. కాకపోతే వీళ్ళకి ఈ మోడల్ నచ్చింది కాబట్టి మనం ఈ హాఫ్ రౌండ్ కట్ చేసేసి దీనికి మోల్డింగ్ కూడా కొడతారనమాట. ఈ మొత్తం షేప్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. ఇదిగోండి చూడండి, మొత్తం లేజర్ వైట్ కలరు, పైన టాప్ వచ్చేసి బ్లాక్, సైడ్ కూడా మనం బ్లాక్ కలరే వేసామన్నమాట. కొంత వైట్ కూడా వేసుకోవచ్చు. మనకి ఏ బాగా థిక్నెస్ కనిపిస్తుంది అనుకుంటే అది వేయాలన్నమాట. ఈ లుకింగ్ మొత్తం వైట్ ఎక్కువ కానొస్తుంది కాబట్టి వాళ్ళు బ్లాక్ వేయమన్నారు. అందుకనే మనం ఈ మాదిరిగా మొత్తం అయితే ట్రై చేసామన్నమాట. బ్లాక్ వేసాను. ఈ మాదిరిగా దీన్ని స్పేర్గా కూడా కట్ చేసుకోవచ్చు, అది డిజైన్ బట్టి వస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇది మనం ల్యాండింగ్లో అయితే ఈ మాదిరిగా అయితే వేస్తాం. ఇక ఇక్కడ నుంచి స్టార్టింగ్లో నుంచి మొత్తం ఇగో ల్యాండింగ్ అయితే పర్ఫెక్ట్గా ఈ మాదిరిగా వేసాం అనమాట. రెండు ల్యాండింగ్లు కూడా ఎస్ కటింగ్ పర్ఫెక్ట్గా అయితే మనం పూర్తిగా తిప్పామన్నమాట. ఇగోండి చూడండి ఏ విధంగా ఉందో. మీకు ఈ మాదిరిగా అయితే మీ ఇంటికి ట్రై చేసినట్టయితే ట్రై చేయండి. మన ఛానల్ ఇదే విధంగా చూడండి, గంట గట్టిగా కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి, లైక్.